కన్యాచిత్రాయ సరస్వతి వీరపత్ని ధియందాత్ నాభిరక్షత్రకో శరణకో సజోషాదరాదర్శం గణతే శర్మయకం స్వాహా.
సుబ్రహ్మణ్యాయ ఇదం నమః.
ఓం కావేరవి కన్యాచిత్రాయ సరస్వతి. మొత్తం మంట మీద వేసేయి, ఓ పక్కగా వేసుకుంటే లేదంటే పొగ వచ్చేస్తుంది. ఆ మూలలో ఉంది కదా, ఆ మూలలో వేసుకోండి, ఏదైనా హుతం అవుతుంది. ఓం పావేరవే కన్యాచిత్రాయ సరస్వతి వీరపత్ని ధియందాత్ నాభిరక్షత్రకో శరణకో సదోషాదరాదర్శం గణతే శర్మయకం స్వాహా.
సుబ్రహ్మణ్యాయ ఇదం నమః.
పావేరవే కన్యాచిత్రాయ సరస్వతి వీరపత్ని ధియందాత్ నాభిరక్షత్రకో శరణకో సదోషాదరాదర్శం గణతే శర్మయకం స్వాహా.
సుబ్రహ్మణ్యాయ ఇదం నమః.
పావేరవే కన్యాచిత్రాయ సరస్వతి వీరపత్ని ధియందాత్ నాభిరక్షత్రకో శరణకో సదోషాదరాదర్శం గణతే శర్మయకం స్వాహా. ఓం పావేరవే కన్యాచిత్రాయ సరస్వతి వీరపత్ని ధియందాత్ నాభిరక్షత్రకో శరణకో సదోషాదరాదర్శం గణతే శర్మయకం స్వాహా. ఓం పావేరవే కన్యాచిత్రాయ సరస్వతి వీరపత్ని ధియందాత్ నాభిరక్షత్రకో శరణకో సదోషాదరాదర్శం గణతే శర్మయకం స్వాహా. ఓం పావేరవే కన్యాచిత్రాయ సరస్వతి వీరపత్ని ధియందాత్ నాభిరక్షత్రకో శరణకో సదోషాదరాదర్శం గణతే శర్మయకం స్వాహా.
సుబ్రహ్మణ్యాయ ఇదం నమః.
నేను వేసుకుంటాను, నా పక్కన పెట్టు. ఓం ఇదం విష్ణుర్చక్రమే త్రేధానితే పదమో సమూఢమస్య బాకుం సురే విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణుర్ విష్ణుర్విష్ణుః శర్మయకం స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ పావీరవి కన్యా చిత్రాయ సరస్వతి వీరపత్ని ధియుందాత్ నాభిరక్షత్రకో శరణకో సదోషాదరాదర్శం గణతే శర్మయకం స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ పావీరవి కన్యా చిత్రాయ సరస్వతి వీరపత్ని ధియందాత్ నాభిరక్షత్రకో శరణకో కన్యా చిత్రాయ సరస్వతి వీరపత్ని ధియందాత్ నాభిరక్షత్రకో శరణకో సదోషాదరాదర్శం గణతే శర్మయకం స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ. ఓం కావీరవి కన్యా చిత్రాయ సరస్వతి వీరవ స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ. ఆత్మి కన్యా చిత్రాయ సరస్వతి వీరపత్ని ధియందాత్ నాభిరక్షత్రకో శరణకో దోషాదరాదర్శం గణతే స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ పావీరవి కన్యా చిత్రాయ సరస్వతీ వీరపత్ని ధియందార్ నాగరక్షత్రకం శరణకం దోషాదరాదర్శం గణతే శర్మయకం స్వాహా. పావీరవి కన్యా చిత్ర ప్రచోదయాత్ స్వాహా. శిఖధ్వజాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నస్కంద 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 ప్రచోదయాత్ స్వాహా. శిఖధ్వజాయ శర్మయగం స్వాహా. సుబ్రహ్మణ్య గణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన కైకలూరు గ్రామంలో శ్రీ ఏలూరు రోడ్డు సమీపనందు అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం సన్నిధి వెనుక భాగాన శ్రీ సంతాన నాగేంద్ర స్వామి వారి దేవాలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవంలో భాగంగా త్రయాహ్నిక దీక్షతో ఈరోజు అనగా సోమవారం నాడు నిన్న కార్యక్రమంలో స్వామివారి ఊరేగింపుగా గ్రామ పురవీధుల్లో ప్రదక్షిణ గావించుకుని ఈరోజు మంగళవారం మన యొక్క సంకల్పంలో స్వామివారికి లోక సంరక్షణార్థం భక్త సంరక్షణార్థం కొరకు షష్ఠి భాగంలో ఈరోజు రెండవ రోజు ప్రాతకాలమున విఘ్నేశ్వరుడు పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య ప్రాశన, దేవతా మండపారాధన, అట్లాగే స్వామివారికి విశేషముగా పంచామృతాలతో అభిషేకం గావించుకుని తుదుకు ఈరోజు వివాహ కార్యసిద్ధి కొరకు అట్లాగే సంతానము అన్యోన్య దాంపత్య జీవితం కొరకు భక్తులందరి చేత ఈరోజు మన సంతాన నాగేంద్ర స్వామి వారి దేవాలయంలో విశేష హవన కార్యక్రమం జరుగుతున్నాయి. అట్లాగే తదుపరి మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. రేపు స్వామివారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి భాగంలో దివ్య కళ్యాణ మహోత్సవము ఉదయం ఎనిమిది గంటలకల్లా ప్రారంభమవుతుంది. అంతకన్నా ముందు స్వామివారి ఆరు గంటలకు స్వామివారికి ప్రథమాభిషేకం గావించుకొని భక్తులందరికీ దర్శనమిస్తారు. తర్వాత స్వామివారి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. అట్లాగే ఈరోజు హవన భాగంలో ఏదైనా మనం ద్రవ్యం పోగొట్టుకున్నట్లయితే ఎవరైనా సమస్యల్లో ఉన్నా సరే ఆ సమస్య నుంచి ఎవరైనా దూరంగా వెళ్ళటం జరుగుతుంది. మరలా వాళ్ళు మన చెంతకి రావాలని ఎటువంటి ఆపదలు ఏమీ ఉండకూడదని చెప్పుకుని కార్తవీర్యార్జున హోమ కార్యక్రమం కూడా ఎంతో విశేషంగా మన చావలి శంకరశాస్త్రి గారు అందరి చేత చేయించాలని ఆ స్వామివారి వారికి చెప్పడం, వారు అనుజ్ఞ తీసుకుని ఈరోజు విశేషంగా హవన కార్యక్రమం జరుగుతున్నది. కాబట్టి భక్తులందరూ ఈరోజు భాగంలో అందరూ మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొని రేపు ఉదయం ఎనిమిది గంటలకల్లా కళ్యాణోత్సవ భాగంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాం. తదుపరి పదకొండు గంటలకు స్వామివారు అన్నద అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ కళ్యాణోత్సవంలో పాల్గొని అక్షతలు స్వీకరించినట్లయితే వివాహం సిద్ధి అవుతుందని, అట్లాగే సంతానము కల లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అట్లాగే ఏదైనా సర్పదోషాలున్నా, రాహుకేతువులు, కుజ సర్ప కుజగ్రహ దోషాలున్నా సరే అవి కూడా నివారణ చెందుతాయి. కాబట్టి అందరూ ఈ హవన కార్యక్రమంలో పాల్గొని రేపు కూడా కళ్యాణోత్సవంలో పాల్గొని ఆ యొక్క మీ సంకల్పాన్ని శుభ్రంగా నిర్వర్తించుకోవాలని కోరుతూ నమస్కారం.